Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదోని పట్టణంలో ఉన్న వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డ్లో వైసీపీ యువ నాయకులు మనోజ్ రెడ్డి మరియు మండల నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రతి రైతును పలకరిస్తూ సమస్యలను తెలుసుకుంటూ ప్రతి దళాలి అంగడికి తిరుగుతూ ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం పట్టణ సీనియర్ వైసీపీ నాయకులు మునిస్వామి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రజలను పట్టించుకోని తెలుగుదేశం ప్రభుత్వం నాలుగు నెలల నుంచి అన్ని చేస్తామని చెప్పుకుంటున్నారని, రాజశేఖర్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉండేదని, మంచి వర్షాలు పంటలు పండినాయని అన్నారు. మరలా అటువంటి పరిపాలన రావాలి అంటే జగన్ సీఎం కావాలన్నారు. ఆదోనిలో మా ప్రియతమ నాయకుడు వై సాయిప్రసాద్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిచి మంత్రి పదవి చేపడతారని అన్నారు. నా ప్రాణం ఉన్నంత వరకు సాయి ప్రసాద్ రెడ్డి వెంటే ఉంటానని, ఆయన ఏ పదవి ఇచ్చినా తీసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు డాక్టర్ మధుసూదన్, కల్లుపోతల సురేష్, నారాయణ, మహేష్, మల్లి తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తొమ్మిదిలో భూ మీనాక్షి గుడికి ఎట్లుంటా అంటే దానికన్నా నాలుగింతలు మా అన్నగారి కుమారుడు జగన్మోహన్ రెడ్డికి భారీగా యూత్ ఉన్నారు. అది మాకు ఏమి విజయడంగా మోగిస్తామో ఆదరణ చేస్తాము, మరి జెండా ఎగరేస్తాము. వీళ్ళని డిపాజిట్లు కూడా చేస్తాము మొత్తం టీడీపీ వాళ్ళని మొత్తం స్టేట్లో కానీ ఆంధ్రలో కానీ ఎక్కడైనా కానీ
సరేనా, ఇప్పుడు మీరు వైసీపీలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా, రేపు పొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏదైనా నామినేటెడ్ పోస్ట్ అట్లా ఏమైనా ఆ, కా అని కావాలని అనుకుంటున్నారా ఏమైనా?
అనుకుంటున్నాను. నా నా మనసులో ఉంది అది. కానీ పెద్ద ఆయన ఏమి ఇస్తే దాన్ని తీసుకోవడానికి నేను రెడీ ఉన్నాను. కానీ ఆ మాట ఉంది, కంపల్సరీ అవుతుంది నాకు.
కోరిక కోరిక అయితే ఉంది,
కోరికలకు ఉంది, అన్నకు సాయిరెడ్డి గారు కానీ ఇచ్చేది ఉంది మనసులో.
ఓకే.
వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకి, బాలనారెడ్డికి, వెంకటరామరెడ్డి, సాయిరెడ్డికి
ఇంతకు ముందు కూడా మార్కెట్ యార్డ్లో మీరు ఏదో పదవి అనుభవించినారు కదా అది.
రెండు వేల ఐదులో మార్కెట్ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేశారు.
ఓకే.
కానీ వర్షాలు సరిగ్గా వచ్చినాయా? ఆయన వస్తే రాష్ట్రానికి దళితులం దళితులు. అందుకోసమే ఇప్పుడు ప్రజల రాష్ట్రంలో కానీ సేమ్ వాళ్ళ ఆయన రాజశేఖర రెడ్డి గారు ఎట్లు గెలిచినారో నూట డెబ్బై సీట్లు, ఇరవై సీట్లు ఎంపీ టికెట్లు ఒకటేసారి గెలిచినాడు. ఇది గ్యారంటీ మాకు వన్ ఫార్టీ వరకు వస్తూ వస్తుందని మాకు తెలుసు. ఈ ఇరవై రెండు సీట్లు ఇప్పుడు సర్వే చూసినాము, ఎంపీ ఇరవై రెండు సీట్లు సర్వే కంపల్సరీ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు గ్యారంటీ సీఎం ఖాయము. మా ఆదోని ఎమ్మెల్యే సాయిరెడ్డి గారు జిల్లాలో సీనియర్ నాయకుడు, ఆయన మంత్రి పదవి వచ్చేది గ్యారంటీ. కార్మిక ఆ పదివేలు చెప్తున్నా నేను, కార్మిక శాఖ మంత్రి మా అన్నగారు ఈరోజు అవుతారని తెలుసు మాకు.
ఉమ్.
ఇంకా ముఖ్యంగా మార్కెట్లో కానీ పత్తి పత్తి రేట్లు కానీ లేవు. శనక్కాయలు పత్తి రేట్లు ఆరున్నర ఆరు వేల ఏడు వందలు ఏడు వేలు ఉంటే ఇప్పుడు దాదాపు నాలుగున్నర ఐదు వేలు పడిపోయింది. శనక్కాయలు సమ్మర్ వస్తే ఆరు వేలు అనుకుంటుంటే అట్లా నాలుగున్నర నాలుగు వేల ఆరు వందలకు వచ్చింది. ఇంకా ఆధునిక చరిత్ర ఇంకా టీడీపీ తెలుసు మనకి. ఎవరు ఎంత ఏమైనా ఏం చేస్తారు ఏమైనా అందరికీ ఆధునిక ప్రజ పట్టణానికి తెలుసు, మార్కెట్ తెలుసు.
కాదనా మరి ప్రభుత్వం తెలుగుదేశం వాళ్ళు మా ప్రభుత్వం ఇంత అభివృద్ధి చేసింది, మమ్ మా మమ్మల్ని ప్రజలే గెలిపిస్తారని చెప్తున్నారు కదా, అది ఎంతవరకు నిజమంటారు మీరు?
అదల్లా అబద్ధం. ఈ నాలుగున్నర సంవత్సరాల వరకు ఎందుకు చేయలేదు అంటే ఎలక్షన్ నాలుగు నెలలు ఐదు నెలలు ఉన్నప్పుడు చేస్తే ఎవరు నమ్ముతారు? నమ్మే ప్రస ప్రసక్తి లేదు. అయ్యా నీ కొడుకు ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్సీలో ఉంటే ఇద్దరు ఎమ్మెల్సీ రాజీనామా పెట్టి నామినేట్ చేశారు. నీ కొడుకు ఇంకా ఎందుకు భీమిలిలో టికెట్ ఇచ్చినావు? ఆయన ఎందుకు రాజీనామా చేయలేదు ఎమ్మెల్సీకి? ఆ ఓటమి భయం ఉందే ఇప్పుడు నువ్వు ఇంకా రాజీనామా చేయలేదు. ఈరోజు మన జిల్లాలోనే గుడ్డ రాశారంటే టికెట్ వాళ్ళంటున్నాడు. మరి ఇప్పుడు ప్లాస్ మీస్ ఇప్పుడు బీసీ చేయాలంటే వద్దంటున్నాడు. ఎందుకు? రానున్న జిల్లాలో ఇంకా ఎంతమంది వాళ్ళు అంటున్నారు టీడీపీ వాళ్ళు రాష్ట్రంలో. కానీ ఈ పసుపు కుంకుమ అనేది ఎవరికి లాభం? ఏ చెక్లు ఇచ్చి ఏమంటే డబ్బులు వచ్చాయా? రాకపోయా.
పండా అని చెప్తున్నారు కదా వాళ్ళు డబ్బులు మహిళలు.
అంటే దాంట్లో ఏం పడినాయి? రెండున్నర వేలు మూడు వేలు పడినాయి.
ఉమ్.
ఆడ చెప్పింది ఎంత? పదివేలు ఫస్ట్ విడత. నా నా భార్య కానీ పొద్దుతంటే ఉంది రెండు వేల ఐదు వందలు వచ్చింది,
ఇంకా
ఓకేనా?
ఇప్పుడు ఇప్పుడు మూడు వేల ఐదు వందలు పర్లేదని ఇంకా
ఉమ్.
ఇంకా పర్లేదు.
అన్న, గత ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నారు?
మేమంటే మేము ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ, మా తాతల కాడ నుంచి కాంగ్రెస్ పార్టీ, మా అమ్మ మా అంటే మా అమ్మ వాళ్ళ ఆయన అంతా కృష్ణ కాంగ్రెస్ పార్టీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము కాంగ్రెస్ మా ఫస్ట్ రాజశేఖర వర్గము కోట సూర్యప్రకాష్ రెడ్డి, కోట విజయభాస్కర్ రెడ్డి, ఆయన మేము పేరు చూడట్ల మాకు కోట్ల వాళ్ళంటే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఆయన మేము ఆయన మా పేరింటేనే మాకు నాకు ఎట్లా అలర్జీ అవుతుంది మనసుకి.
ఓకే.
ఏమంటే ఒక అట్లనే ఉంటే బాగుంటుండే.
ఉమ్.
ఈ టీడీపీలో పోయి అంత వాళ్ళు అంత జిల్లాలో వాళ్ళ ఆయన పేరు తీసి వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దాదాపు నాకు రెండు వేల పదకొండు నుంచి అన్నగారు స్టార్టింగ్లోనే నాకు ఆయన జాయిన్ అయినంతలో జగన్ సమక్షంలో నా జిల్లాలో కార్యవర్గ సభ్యుచ్చినాడు, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఇచ్చినాడు. ఇప్పుడు స్టేటు ప్రచార కార్యదర్శి పబ్లిసిటీ సెక్రటరీ వైఎస్ఆర్ పార్టీ తరఫున.
అంటే మీరు భవిష్యత్తులో ఇట్లానే వైసీపీలోనే ఉండాలనుకుంటున్నారు?
ఈరోజు ఎవరైనా పెద్ద జగన్ పోవచ్చు టీడీపీలోకి, మున్సాం పోడు, సాయిశెట్టి పోవచ్చు, మున్సాం పోడు.
మీ మీ మీద రెడ్డి గారికి అంత అభిప్రాయం ఎందుకు? సాయి ప్రసాద్ రెడ్డి గారికి.
ఈరోజు ఈరోజు చాలా మంది కానీ జూనియర్ సాయి అనేది, కానీ ఆయన ఆయన నన్ను చాలా మంది రెడ్డి అంటారు కదా, ఈరోజు రెడ్డి మనిషి కాదు, నేను రెడ్డి తమ్ముడు. ఈరోజు నా నా మీద ఎంత ప్రేమ ఉందో సాయిప్రసాద్ తెలుసు. ఆయన ఏమున్నా కానీ ఫస్ట్ నెంబర్ వన్గా నాకే ఫోన్ చేసేది. నా వాల్మీకిలో నాకే సీనియర్ ఉన్నారు, నాకే సీనియర్ ఉంటే కానీ ఏమంటే ఫస్ట్ మా మునిని చూడండి అని నా నా వ్యక్తిగతంగా, ఆ తర్వాత వేరే సీనియర్ మీద.
ఓకే. మీ మీ పేరు సార్?
నా పేరు భీముని స్వామి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి.